Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ చూసినట్లయితే ఆడా ఉంటా ఈడా ఉంటా అనేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. దాని కంటిన్యూషన్గా పవన్ కళ్యాణ్ స్ట్రాటజీతో తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికల్లో జనసేన బోని అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఏదైతే తెలంగాణలో మున్సిపల్స్ ఏ స్థాయిలో చర్చనీయాంశమయ్యాయో మనకు తెలుసు. యాజ్ యూజువల్గా లోకల్ బాడీస్ అంటేనే అధికార పార్టీ కొంత అనుకూలంగా ఉంటాయి. బట్ ఆ విషయాన్ని కూడా బీట్ చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ దూసుకుపోతూ ఉంది. అయితే కాంగ్రెస్ అభ్యర్థులు కూడా చాలా చోట్ల చేదు ఫలితాలు ఎదురవుతున్న పరిస్థితి మనం చూసాం. కొంత డిఫరెంట్గా ఈరోజు చూస్తే ఖమ్మం లాంటి చోట మధ్యలో టీడీపీ జెండా ఎగరేయడం. సో వీటన్నిటికీ అతీతంగా ఈరోజు ఇంకో విశేషం జరిగింది. ఏదైతే తెలంగాణ మున్సిపల్స్కి సంబంధించి సూర్యాపేట జిల్లా, సూర్యాపేట జిల్లాలో అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రజెంట్ సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో అక్కడ స్థానికంగా ఉన్న మున్సిపాలిటీలో పద్నాలుగో వార్డులో ఆరూరి విజయలక్ష్మి అని ఆవిడ పోటీ చేశారు. అది కూడా జనసేన తరపున. సో ఆవిడ దాదాపు అరవై ఓట్లతోని ఈరోజు గెలిచి జనసేన జెండా ఎగరేశారు అక్కడ. ఇది నిజంగా ఒక షాకే, ఊహించని అంశం ఇది జనసేన శ్రేణులకు కూడా. ఎందుకంటే మొన్నటి ఈ ఎన్నికల కంటే ముందు కొన్ని అనేక రకాల తెలంగాణకు సంబంధించి అనేక రకాల వ్యూహాలు తెర మీదకి వచ్చాయి. అటు పవన్ కళ్యాణ్ బీజేపీ నేతలతో కలవడం కానీ, కొన్ని విషయాలు ఆయన ఇనిషియేట్ చేసుకున్న ఇనిషియేట్ తీసుకున్న తీరు కానీ చాలా సీరియస్గా తెలంగాణలో కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే అటు కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే గతంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా, ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు పవన్ కళ్యాణ్ని పిలిచి వాళ్ళు మాట్లాడుకున్నారు, పవన్ కళ్యాణ్ ప్రచారం చేయాలని కోరారు, కొంత హడావిడి జరిగింది. అయినా కూడా ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత చాలా అంశాల్లో పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఏం కనిపించలేదంటూ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడారు. ఆయన ఎప్పుడు అంతే మాట్లాడారు. గతంలో టీడీపీ పొత్తుల విషయంలో కూడా అంతే ఉండేవాడు ఆయన. ఏదైతే ముందేమో ఓడమల్లన్న అంటాడు, ఏరు దాటాక బోడి మల్లన్న అంటాడు. చాలాసార్లు కిషన్ రెడ్డి ఇలాగే ప్రవర్తించేవాడు. ఈవెన్ గతంలో పవన్ కళ్యాణ్ విషయంలో, అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు విషయంలో కూడా అలాగే మాట్లాడేవాడు. ఇక మొన్నటికి మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్స్ చర్చ జరుగుతున్న సమయంలో నోటిఫికేషన్ రాకముందు కూడా స్వయంగా పవన్ కళ్యాణ్ కలిశారు వీళ్ళు. కలిసి వెళ్ళి అధ్యక్షుడైన చింతల రామచంద్రరావు అండ్ కిషన్ రెడ్డి ఇద్దరు వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిశారు. కలవడమే కాదు, పవన్ కళ్యాణ్తో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. తెలంగాణ లోకల్ బాడీస్లో మీరు వచ్చి మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు బీజేపీ తరఫున ప్రచారం చేయాలని కూడా కోరడం జరిగింది. సో ఆయన కూడా కొంత సానుకూలంగా స్పందించారు. ఇది జరిగిన కొన్ని రోజులకే కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి ఆయన ప్రత్యేకంగా టీటీడీ నుంచి నిధులు మంజూరు చేపించడం కానీ, అక్కడ కళ్యాణ మండపానికి ఇవన్నీ చేశారు ఆయన, దీక్షా మండపానికి సారీ. సో ఇవన్నీ చేశారు. సో కొంత వార్తలు నిలుస్తూ వచ్చారు. ఇవన్నీ బీజేపీకి ఎడ్జ్ అవుతాయనే చర్చ జరిగింది. అయితే ఆ తర్వాత ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ మాకు అవసరం లేదన్నట్టుగా కూడా కొంతమంది చాలా దారుణంగా ఆయన డీఫేమ్ చేసే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఎప్పుడు తెలంగాణలో అడుగుపెట్టినా, తెలంగాణలో ఏ తన పార్టీ నేతలు తను వచ్చి కలిసినా, ఎప్పుడు వాళ్ళతో కూర్చొని తన రాజకీయాలు చర్చించినా, తెలంగాణలో కూడా తన ఫ్యాన్ బేస్ చాలా ఉంది, చాలా స్ట్రాంగ్ ఉంది. అందుకనే ఎప్పుడు ఈ అంశం చర్చకు వచ్చినా తెలంగాణలో కూడా మనం పార్టీని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు.
అయితే దీని మీద తెలంగాణ కాంగ్రెస్ నేతల నుంచి చాలాసార్లు వైల్డ్ రియాక్షన్ వచ్చింది. పవన్ కళ్యాణ్ మొన్న ఇటీవలే గోదావరి పర్యటనలో భాగంగా తెలంగాణ నేతలు దిష్టి కొట్టింది గోదావరిలో కొబ్బరి చెట్లు కానీ మాట్లాడితే దాన్ని ఓ పెద్ద వైరల్ చేసి నానా హంగామా చేశారు కోమటిరెడ్డి లాంటి వాళ్ళు. చాలా దారుణంగా మాట్లాడారు బీఆర్ఎస్ నేతలు కూడా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి. ఇక ఆయన ఎప్పుడైతే బీజేపీతో నేను టైఅప్ అయ్యాను, బీజేపీతో కలిసి వీలైతే నా తరపున ప్రచారం చేస్తారని ఆయన మొన్న మాకు మాట ఇస్తే దాని మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధ్ లాంటి వాళ్ళు కూడా చాలా ఘోరంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మీద పగబట్టినట్టుగా వీళ్ళంతా ఆయన టార్గెట్ చేశారు. మరి ఇదే అనిరుద్ధ్ కానీ ఇదే కోమటిరెడ్డి కానీ మరి కొండగట్టు ఆలయానికి ఇంతమంది నేతలు ఉన్నారు కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ పార్టీ నుంచి మంత్రులు ఉన్నారు, చంద్రబాబు నాయుడుతో సన్నిహితులు ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు తెప్పించలేకపోయారు ప్రత్యేక నిధులు? పవన్ కళ్యాణ్ మాత్రమే ఎందుకు ఫోకస్ పెట్టుకున్నారు? పవన్ కళ్యాణ్ ఇవ్వాలనుకుంటే ఏపీలో ఏ రా ఏ ఆలయాలు లేవా నిధులు ఇప్పించడానికి? సో ఆయన ఒక కమిట్మెంట్గా ఒక కన్విక్షన్తో ఉన్నారంటే ఆ పని చేసి తీరుతారు ఆయన. సో ఆయన్ని కూడా అదే విధంగా రాజకీయాల్లోకి లాగి ఆ స్థాయిలో టార్గెట్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని కానీ జనసేన ఫ్యాన్స్ కానీ ఇదంతా ఒక కొంత హార్ట్ టచింగ్ ఇష్యూ. అది హర్ట్ అవుతూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. పవన్ కళ్యాణ్ సమయంతో ఉండండి అన్నబట్టి చాలామంది కామ్గా ఉంటున్నారు, కానీ లేకపోతే వాళ్ళు నిజంగానే వీర సైనికులే, జన సైనికులు అంటే. సో చీల్చి చెండాడే ప్రయత్నం చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున జనసేన, అది గతంలో కూడా మనం చూసాం, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా కొన్ని చోట్ల పోటీ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కడ పవన్ కళ్యాణ్ వైపు నుంచి వాళ్ళని ఎప్పుడు కూడా ఆయన ఇన్సిస్ట్ చేయరు పోటీ చేయమనో, లేకపోతే పార్టీని బలోపేతం చేద్దాం, స్ట్రాంగ్ బేస్ ఏర్పాటు చేద్దామని మాత్రమే సలహా ఇస్తూ ఉంటారు. అయినా కొంతమంది ఆ పార్టీ జెండా పట్టుకొని ఈరోజు జనసేన పేరుతో రంగంలో దిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలాసార్లు. ఆ క్రమంలో వచ్చిందే ఈరోజు సూర్యాపేటలో నేరేడుచర్లలో విజయలక్ష్మి విజయం, ఆరూరు విజయలక్ష్మి విజయం. ఆ ఎక్కువ అక్కడ ఓట్లు కూడా ఎక్కువ పోలేని పరిస్థితి. అరవై ఓట్లతో ఆవిడ ఇండివిజువల్గా గెలిచారంటేనే జనసేన వైపు నుంచి అది మామూలు విషయం కాదు. సో ఇది జనసేనకు కూడా టీడీపీకి ఎలాగైతే ఖమ్మంలో మధిరలో గెలిచిన తర్వాత ఆ స్థాయిలో వార్డు వార్డు టెన్ పదో వార్డులో టీడీపీ జెండా ఎగిరిన తర్వాత అదెంత బూస్ట్ ఇస్తూ ఉందో టీడీపీకి, ఈవెన్ జనసేనకు కూడా ఈరోజు నల్గొండలో ఎవరు ఊహించని చోట, ఈవెన్ తెలంగాణలో చాలా చోట్ల పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ బేస్ ఉంది, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆయనకి కరడుగట్టిన ఫాలోయర్స్ ఉన్నారు. బట్ నల్గొండ లాంటి చోట ఎన్నోసార్లు నల్గొండ పర్యటనలు కూడా చేశారు ఆయన గతంలో. అలాంటి చోట ఈరోజు జనసేన జెండాతో విజయలక్ష్మి గెలుపొందడం అంటే అది ఆషామాషి విషయం ఏం కాదు. ఇది దీనికి సంబంధించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, ఆయన రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి ఎప్పుడు తెలంగాణలో తాను పర్యటన చేసినా తన బేస్ రాజకీయాలకు ఉన్న బేస్ ఏపీ అయినప్పటికీ అవసరమైతే తాను తెలంగాణలో కూడా ఉంటా అని చెప్తా వచ్చేవాళ్ళు ఆయన. అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా అన్నట్టు ఆ సినిమాలో డైలాగ్ లాగా, రుద్రమాదేవి సినిమాలో డైలాగ్ లాగా, బన్నీ డైలాగ్ అది అట్లా చెప్తా ఉండేవాళ్ళు ఆయన ఎప్పుడు చూసినా. సో అదే నిజం చేసే విధంగా ఈరోజు ఇంకా ఆయన వైపు నుంచి, ఆయన పార్టీ వైపు నుంచి తన క్యాడర్ కానీ తన కార్యకర్తలకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా అటు నల్గొండకో ఇటు చాలా చోట్లకో పవన్ కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆ కమిట్మెంట్ను, ఆ పార్టీకి ఉన్న ఆ పార్టీకి పవన్ కళ్యాణ్కి తమకు ఉన్న బాండింగ్ నిజం చేసేలాగా ఈరోజు ఇంకా నల్గొండ లాంటి చోట కూడా జనసేన వైపు క్యాడర్ నిలబడుతున్నారు అంటే ఇది జనసేన పార్టీ ఎక్స్టెన్షన్కో జనసేన ఫ్యూచర్కో ఒక ఇది ఒక పాజిటివ్ వైబ్, ఇది ఒక శుభసూచకం అనే మనం చెప్పుకోవాలి. సో మొత్తానికైతే మాత్రం టీడీపీకి ఖమ్మంలో గెలుపు ఎంత బూస్ట్ ఇచ్చిందో ఈ రోజున మున్సిపాలిటీ ఎలక్షన్స్లో జనసేనకు కూడా ఈ విజయం అయితే అంతే బూస్ట్ ఇచ్చింది మనం అనుకోవచ్చు. నిజంగా ఇది ఒక ఊహించని విజయమే జనసేన వైపు నుంచి చూసినట్లయితే. సో ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ తెలంగాణలో పార్టీని ఎక్స్టెండ్ చేయడం మీద ఫోకస్ పెట్టాలి. ఇలాంటి విజయం అయినా అసలు పవన్ కళ్యాణ్ వచ్చి ప్రచారం చేసింది లేదు, మమ్మల్ని గెలిపించమని ఒక పిలుపుని ఇచ్చింది లేదు, లేకపోతే పలానా వాళ్ళు నుంచోండి నిలబడండి అభ్యర్థులు కానీ సెలెక్ట్ చేసింది లేదు. అలాంటి చోట ఈరోజు జనసేన వైపు జనసేన జెండా ఎగిరే ప్రయత్నం జరిగిందంటే నల్గొండలో నిజంగా ఆయన అంతే సీరియస్గా ఫోకస్ పెడితే దాని రిజల్ట్ కూడా ఇంకా బాగుండే అవకాశం ఉంటుంది. మనం చూసినట్లయితే చాలా మంది జనసేన క్యాడర్ వైపు నుంచి ఈరోజు అదే మెసేజ్లు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో కూడా. లెట్స్ ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ఈ విజయం తర్వాత అయినా తెలంగాణలో పార్టీ ఎక్స్టెన్షన్ మీద ఆయన ఫోకస్ పెడతారా లేదా అన్నది కూడా మనం చూడాలి.